ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ధరాందోళిత దీర్ఘాక్షి ధరహోసోజ్వలన్ముఖి గురుమూర్తి గుణనిధి గోమాత గుహ జన్మభూహు. ధరాందోళిత దీర్ఘాక్షి ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. ధర అనగా అరవిరిసిన కొంచెము అని అర్థము. ఆందోళిత అనగా కదులుతున్న, దీర్ఘాక్షి అనగా పొడవైన కన్నులు కలది అని అర్థము. అమ్మ చూపులు ఎంత దూరమైనా ఎన్ని దిక్కులైనా వెళ్ళగలవు. ఎంత దూరమైనా తన చూపును అమ్మ ప్రసరింపజేసి మన అజ్ఞానమును పోగొట్టగలదు. ఆ జగన్మాతను మనము అజ్ఞాన దోషంతో నేను నీకు దూరముగా ఉన్నా దీర్ఘమైన నీ చల్లని చూపులు నాపై ప్రసరింపచేయి తల్లి, దీనివల్ల నేను జ్ఞానమును పొంది లాభము పొందుతాను అని ప్రార్థించాలి. యోగులపై నీవు ప్రసరిస్తున్న చూపును ఆ యోగులైన మాపై ప్రసరింపజేయి తల్లి అని వేడుకోవాలి. ఈ వాక్యము స్వయంగా శంకరాచార్యులు వారే సౌందర్యలహరిలో వివరించారు. ధరహో సోజ్వలన్ముఖి ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంలో వాగ్దేవతలు అమ్మవారి చిరునవ్వును వర్ణించారు. నిండైన నవ్వుతో మరింత గొప్పగా ప్రకాశించే తల్లి ధరాందోళిత దీర్ఘాక్షిగా ఉన్న ధరహో సోజ్వలన్ముఖి. ఈ రెండు నామములు జ్వాలాముఖి మంత్ర విశేషమును తెలుపుతాయి. ఈ నామానికి చక్కని ఉదాహరణగా ఉన్న తల్లి విజయవాడ కనకదుర్గమ్మ. ఆ తల్లి చిరునవ్వు ముఖమంతా వ్యాపించి ఆ దరహాసపు వెన్నెల ఆ తల్లి కళ్ళలో కూడా వ్యాపించి కళ్ళు కూడా నవ్వగలవు అనేలా ఉంటాయి. శుద్ధ సత్వ పరబ్రహ్మ స్వరూపిణి నిరంతరము వాడని వీడని చిరునవ్వు ఆ జగన్మాత ముఖంలోని ప్రత్యేకత. గురుమూర్తి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని గురుమూర్త్యై నమః అని ధ్యానించాలి. శ్రీమాత మన అందరికీ గురురూపిణి. అమ్మ విద్య ఎవరి ముఖము నుంచి లభించినదో అదియే గురువు. అమ్మయే అసలు గురువు. ఆ తల్లి మనను అనుగ్రహించడానికి గురువు రూపంలో వచ్చినది. కుండకు ఎలా అయితే ఘటము, కలశము, కుంభము అని వేరువేరు పేర్లు ఉంటాయో అలాగే ఆ తల్లి అమ్మగా, మంత్రంగా, గురువుగా ఉన్న ఏకస్వరూపము దక్షిణామూర్తియే శ్రీ విద్యకు ఆది గురువు. ఋషి సాంప్రదాయాన్ని పరంపరను శిష్యునికి పరంపరను శిష్యుని దాకా చేర్చేవారు గురువు. అది ఏ సత్పరంపర. మంత్రయంత్ర తంత్రములను తెలిసిన వారు గురువు. తాను పోగు చేసుకున్న శక్తిని మంత్రరూపంగా ఇచ్చేవారు గురువు. వీరే అమ్మ రూపంగా ఉంటారు కనుక ఆ శ్రీమాత గురుమూర్తి. తనకి తాను ఇష్టపూర్వకంగానే ఆ తల్లి గురురూపంగా వచ్చింది. ఇంద్రునికి ఆ జగజ్జనని గురుమూర్తిగా ఉండి శ్రీ విద్యను ఉపదేశించినది. వేదములోనే ఆ జగన్మాత గురురూపిణిగా ఉన్నది. హిమవంతునికి సైతం తన రూపంతో సాక్షాత్కరించిన శ్రీమాత కొన్ని దేవీ సూక్తులను ఆయనకు బోధించి గురురూపిణి అయినది.
గుణనిధి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. గురువుగా ఉండేవారు గుణనిధిగా ఉండాలి, అనగా జ్ఞాననిధియే గుణనిధి. జ్ఞానమునకు నిధి వంటి వారు గురువు. అఖండమైన జ్ఞానం అనబడే సంపదను పంచేవారు గురువు. ప్రపంచమునకు కావలసిన అన్ని గుణములు ఆ తల్లికి గలవు. గా కారణామము గురువాచగా చెప్పబడుతున్నది. గురువు ప్రసన్నతతో స్వచ్ఛంగా, నిష్కటంగా, నేర్పరిగా, జ్ఞాన సంపన్నుడుగా ఏ ఆపేక్ష లేకుండా ఉండాలి. ఈ గుణములన్నింటికీ నిధి అయిన జగన్మాత గురురూపిణిని గుణనిధి అన్నారు వాగ్దేవతలు. గోమాత ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని గోమాతై నమః అని ధ్యానించాలి. ఆ శ్రీమాత గోమాత కామధేనువు లాంటి తల్లి. గురువు ద్వారా లభించే విద్య కూడా కామధేనువు వంటిదే. మొట్టమొదటి కామధేనువైన సురభి గోమాత. దీని సంతానమే గోవులన్నీ. ప్రతి గోవు అమ్మ స్వరూపమే. ఆ తల్లి సురభీదేవిగా వచ్చి అన్ని లోకాలకు వెళ్ళింది. ఆ తల్లి గోసేవయే అమ్మ సేవ. యుక్తమైన ఆహారము ప్రేమతో గోవునకు ఆహారం పెట్టాలి. విద్యయే గోమాత. గంగాజలం వంటిది ఆ తల్లి. గోవు అనగా విద్య, వేదవాక్యములు అవి కూడా అర్థము. విద్యలకు తల్లి కనుక గురుమూర్తి. గో అన్న పదానికి బాణము, వాక్కు, ధనువు, భూమి, దిక్కులు, కిరణములు, జలము, స్వర్గము, తల్లి, అగ్ని, సత్యము, ఇంద్రియముల వంటి ఎన్నో అర్థములు కలవు. వాటన్నింటికీ ఆ తల్లి మాత కనుక గోమాత అన్నారు వాగ్దేవతలు. గుహ జన్మ భూహు ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. గుహుడు అనగా సుబ్రహ్మణ్య స్వామి. ఆయనకు మాత కనుక గుహ జన్మ భూహు అన్నారు వాగ్దేవతలు. ఆ తల్లియే స్కందమాతగా పిలువబడే దుర్గారూపిణి. గుహ అనగా హృదయం అని మరొక అర్థము. హృదయంలో వెలిగే జ్ఞానమునకు కారణమైన తల్లి శ్రీ విద్యా సాంప్రదాయములలో సుబ్రహ్మణ్యుడు ఒకడు. శ్రీ శ్రీ విద్యల రెండింటికి గురువు సుబ్రహ్మణ్యుడు. ఉపాసనాపరుడు సంపూర్ణ గురువుగా ఉంటాడు స్కందుడు. గుహుడే గురువు. జ్ఞానాది దేవతగా ఉండి జ్ఞానాయుధమును అమ్మచే పొంది అందరికీ జ్ఞానమును ఇచ్చిన గురువు. గాకార ప్రియుడుగా గణపతి ఉంటాడు. ఈ నామములు నాలుగు గణేశ కుమారస్వాములను కీర్తించే గాకార సంబంధ నామములు. వాగ్దేవతలు ఆ తల్లి గావర్ణములకు మాత అన్నారు. గణపతి కూడా గాకార ప్రియుడు కనుక శ్రీ ఆ శ్రీమాత గణపతికి తల్లియే. ఆ జగన్మాతకు నమస్కారములు. ధరాందోళిత దీర్ఘాక్షి ధరహాసోజ్వలన్ముఖీ గురుమూర్తి గుణనిధి గోమాత గుహ జన్మభూహు. ఈ శ్లోకములో అమ్మవారి నామములు ఆరు. ఈ నామములలో అమ్మవారి రూపగణములను కీర్తించారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.